అంతా అడవండి, జంగలు జంగలు. ఈ రూట్ ఎక్కడో మీకు తెలిసింటే కామెంట్ చేయండి. హైదరాబాద్లో, మరి ఎక్కడో అనుకోకండి, హైదరాబాద్లో తెలిసిందని కామెంట్ చేయండి.
వీడియో పెట్టాను చాలు, ఇన్నిసార్లు పెట్టుకోకూడదు, అర్థమవుతుందా?
నువ్వు తొందరగా గేట్ అయ్యలే.
కొంతమందికి మంచివి కాదు, కొంతమంది కాదు మంచివి కాదు, పోతాయి.
ఏం కాదులే, పదండి పదండి. ఎండ scanning వెళ్తున్నామండి, ఫుల్ ఎండగుండి scanning వెళ్తున్నాము. టైం అయిపోతుంది ఒక్కసి. scanning రండి తొందరగా. ఈ కవర్ ఎట్టవా? చేతిలో పట్టుకోవాలా? సరే, మేమైతే scanning వెళ్తున్నామండి. ఇవ్వండి, తీలే, టైం అయిపోతుంది అబ్బా.
అయిపోతుంది, ఒక వీడియో తీస్తే అయిపోతుంది.
అట్లా కాదు, మళ్ళీ నువ్వు స్పీడ్ స్పీడ్ నేను తీయాలి బండి. నన్ను అంత ఎందుకు నువ్వు ఎప్పుడు గొడవ ఆడుకునే ఉంటావు.
అంతా నేను నీకు తెలుసుగా.
పట్టుకోలే, వస్తున్నాను నడులే, వెనక్కి తీసుకుంటాను నేనుండు కాసేపు. హాయ్ చెప్పు. ఇంకా మా బావ అయితే వెళ్ళాడండి డబ్బులు తీయడానికి. అక్కడ అండి మేము ఇక్కడ నిల్చోయినాము. డబ్బులు తీసుకొని వచ్చేస్తుండు. పదండి బాదా. అవు గంత కొండలే. కొండలు కొండలు జంగలే. ఆడికంతే వచ్చారు, ఆడికంతే. కారు వాళ్ళందరూ అంతే బాబా, అట్లనే అవుతుంటారు. అంతా చూడండి, అంత జంగలే. ఇదిగో ఫ్రెండ్స్, ఇదంతా అడవి అడవి చూడండి. హైదరాబాద్ చెత్త. ఇక్కడ ఒక కంపెనీ ఉంది, ఆ కంపెనీలో వేస్తారు.
వెనకొచ్చి వేస్తావా?
అదే అక్కడ ఒకటి ఏంటిది అది ఉంది అక్కడ మిషనా?
అదే సిఎంసి
ఏదో టీఎంసీ ఉంది. కరెక్ట్గా 4 నిమిషాలు తక్కువ 12. ఆయన 1 గంటకి వెళ్ళిపోతున్నాడు కదా, వెళ్ళిపోతాం కదా.
వచ్చాం, అదిగో ఇంకా దగ్గరలో. అంతా అడవండి, జంగలి జంగలి. ఈ రూట్ ఎక్కడో మీకు తెలిసింటే కామెంట్ చేయండి. హైదరాబాద్లో, మరి ఎక్కడో అనుకోకండి, హైదరాబాద్లో తెలిసిందని కామెంట్ చేయండి. చెత్త అంతా ఎడకే దింకొచ్చేస్తారు హైదరాబాద్లో చెత్త అంతా. ఏమండి హాస్పిటల్కి అండి, ఎయిర్ పిక్ అదే రండి. ఓ ఇదంతా పెట్టుకోండి బళ్ళు. ఈ హాస్పిటల్ అసలు జనమే రాకుండా అసలు. బండి ఇక్కడ పెట్టామండి, scanning రిపోర్ట్స్ వస్తాయి ఇవ్వండి.
అది ఇచ్చేసి నాకు అవన్నీ ఇచ్చేసి ఈ బ్యాగ్ అవన్నీ ఇవన్నీ నాకు ఇచ్చేసి లేదు నాకు తీసుకుని
ఇక్కడ పదండి తేజలే కూర్చోలే.
కూర్చోబెట్టాను. దా, కూర్చో.
వెళ్ళిపోతున్నాను ఇంకా. అవ్వండి, అదే హాస్పిటల్ ఎయిర్ పిక్ అయిపోయింది. ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ హైదరాబాద్ చెత్త మొత్తం తీసుకొచ్చి ఇక్కడే వేస్తారు, చూపిస్తా. ఇదే ఈ హైదరాబాద్లో చెత్త అంతా తీసేస్తారు.
హైదరాబాద్ మొత్తం కాదు, ఓన్లీ జగద్గిరిగుట్ట వరకు.
అదే ఆ గుట్ట చెత్త మొత్తం, జగద్గిరిగుట్ట చెత్త మొత్తం తీసుకొచ్చి అక్కడ వేసేస్తారు.
ఇంకా ఫైనల్గా అయితే ఫ్రెండ్స్ ఇంకా అక్కడైతే చాలా హాట్గా ఉందని ఇంక అక్కడైతే మేమైతే ఇంకా జ్యూస్ తాగడానికి అయితే ఇంక అక్కడైతే కాసేపు అయితే మేము ఇంకా అక్కడ ఆగాము. ఇంకా అక్కడైతే నేను మా బావకైతే ఫోటో తీసుకుంటున్నా అంటే ఏం వద్దులే అని కూడా అంటున్నాడు.
ఫైనల్గా అయితే ఫ్రెండ్స్ మేమైతే scanning తీసుకొని అయితే ఇంటికి వచ్చేస్తాము. scanning reports. ఇంకా మా బావ అయితే ఇంకా అన్నం తింటున్నాడు, ఇంకా Tej బాబు అయితే ఆడుకుంటున్నాడు.
అయినా ఈ వీడియో మేము పెట్టమండి యూట్యూబ్లో.
అట్నే అంత అట్టగేనండి.
పెట్టమండి, నిజంగా పెట్టమండి.
scanning reports అయితే అయిపోయింది, scanning అయిపోయింది. ఇంకా Tej కూడా ఆడుకుంటున్నాడు. ఇవ్వండి వీడియో అయితే ఇది ఫ్రెండ్స్. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మేము ఇందాక వెళ్ళేవి ఆ జంగలి రూటు, అది ఎక్కడ మీరైతే కామెంట్ పెట్టండి. బాయ్.